Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
హలో అండి, బిగ్ బాస్ చూస్తారా?
హాయ్, చెప్పండి. చూస్తున్నా అండి, నేను అమర్దీప్ కోసమే చూస్తున్నాను అనమాట. స్టార్టింగ్ నుంచి మనకి బీటెక్ కష్టాలు నేను మామూలుగా చూసేవాడిని కాదు. అసలు ఆ డైలాగ్ కొంచెం ట్రోల్ అవ్వగానే ఇదేదో మనకు చూడాలి అనిపిస్తుంది. అప్పటి నుంచి నేను చూస్తున్నాను అనమాట. అయితే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. చాలామంది ఏంటంటే పల్లవి ప్రశాంత్ అది ఇది అంటున్నారు, అది వాళ్ళ ఒపీనియన్ అనమాట. నాకైతే కప్పు అమర్దీప్ గెలవాలని నేను కోరుకుంటున్నాను.
అంటే అమర్దీప్ పల్లవి ప్రశాంత్ని కొట్టడం మీకు బాగా ఇంట్రెస్ట్ అనిపిస్తుందా?
బాగా ఇంట్రెస్టింగ్గా అంటే మరి స్టార్టింగ్ పల్లవి ప్రశాంత్ ఎలా వచ్చారంటే బిగ్ బాస్కి ఒక సెంటిమెంట్ ద్వారానే కదా వచ్చింది. అది యాక్టింగే, ఇది యాక్టింగే, రెండు యాక్టింగే. బయట అతను చేశాడు యాక్టింగ్, ఇక్కడ లోపల చేస్తున్నాడు అనమాట.
మీ కంటికి అది యాక్టింగ్ లాగా కనిపిస్తుందా, ఓవర్ యాక్టింగ్ లాగా కనిపించలే?
ఎవరు ఓవర్ యాక్టింగ్? ఇప్పుడు మీరు బిగ్ బాస్ హౌస్లోకి పోవడానికి ఊరు వదిలిపెట్టి ఇక్కడికి రావాల్సిన పని ఏముందండి? ఇది యాక్టింగ్ అని మీకు అనిపించలేదా స్టార్టింగ్? చాలా మంది, మీకు కాదు సారీ, అంటే చూసే వాళ్ళకి ఇది మీకు యాక్టింగ్ అని అనిపించలేదా?
సరే, బయట యాక్టింగ్ చేశాడేమో, ఇప్పుడైతే జెన్యున్ ఉంటున్నాడు కదా.
ఇప్పుడు జెన్యున్గా నువ్వు లోపల వచ్చినాక ఏమండి, నీకు ఫేమ్ వచ్చింది, నువ్వు అనుకున్న రీచ్ వచ్చింది, లోపలికి వచ్చావు. ఇప్పుడు కానీ ఇక్కడ యాక్టింగ్ చేసేవాళ్ళు చేయాలి కదా, అది అనమాట. అతడు అప్పుడు బయట యాక్టింగ్ చేశాడు, ఇక్కడ అమర్దీప్ లోపల యాక్టింగ్ చేస్తున్నాడు. ఇతను ఆల్రెడీ సీరియల్ యాక్టర్ కదా. అమ్మ ముందే చెప్పాను నేను మహానటుడిని. ఇప్పుడు ఆ నటుడు ముందు ఇంకొక నటుడిని డామినేషన్ చేయడానికి చేస్తారనమాట. అది తప్పేం లేదు కదా.
అంటే డామినేషన్ చేసే ప్రాసెస్లో ఎవర్రా నువ్వు, ఏంద్రా నీ లెవెల్ అనడం కరెక్టా?
అంటే ఇతను కానీ అన్నాడు కదా, నువ్వు సీరియల్ రా నీకేముంది, రతికతో కానీ అన్నాడు కదా, నాకు బయట ఫ్యాన్స్ ఉన్నారు కొట్టిస్తాను స్టార్టింగ్లో అతను అన్నాడు కదా. స్టార్టింగ్ అతను కానీ రతికతో కొంచెం ట్రాక్ నడిపాడు కదా, అది వర్కౌట్ కాక తిరుక్కున్నాడు మళ్ళీ. అది వర్కౌట్ అయ్యి ఉంటే అప్పుడు కనపడలేదు మీకు పల్లవి ప్రశాంత్ అంతా ఇంత నెగిటివ్ చేస్తున్నాడు, అంత రొమాన్స్ చేస్తున్నాడని. అప్పుడు అందరు తిట్టారు పల్లవి ప్రశాంత్ని, అందరు తిట్టిన వాళ్ళు. నువ్వు చెప్పింది ఏంది, నీ కాన్సెప్ట్ ఏంది, బిగ్ బాస్ హౌస్లోకి పొమ్మని. నువ్వు పోయినాక నువ్వు అమ్మాయిల్ని ఎలా టచ్ చేయడం అదేంది, వాళ్ళు టచ్ చేస్తే అది వేరే విషయం, వాళ్ళు కమర్షియల్ పీపుల్, వాళ్ళు వేరే సినీ ఫీల్డ్లో ఉంటారు. నువ్వు రైతు బిడ్డ అన్నప్పుడు నువ్వు సపరేట్గా ఉండాలి కదా. నీకు అది వర్కౌట్ కాక మళ్ళీ ప్లేట్ తిప్పుకున్నావు. అది జనాలు ఆలోచించకుండా లేస్తే మా పల్లవి ప్రశాంత్, మా పల్లవి ప్రశాంత్ ఏంది అసలుకి ఇది. అమర్దీప్ గురించి పాజిటివ్గా వీడియోలు పెట్టే వాళ్ళే లేరండి. మేము గొంతు పోయి ఇంకా 10 మంది ఉన్నారు. నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, నిన్ను చూసి ఇంక ఇద్దరు ముగ్గురు వచ్చారు అమర్దీప్ సపోర్ట్ చేయడానికి. పెడితే కదా ఎవరన్నా సపోర్ట్ ఇస్తారు. ఉత్త పల్లవి ప్రశాంత్ యూట్యూబ్ చేసినా ఎక్కడ గూగుల్ ఓపెన్ చేసినా వీళ్ళదే ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే బజ్ అలా క్రియేట్ చేస్తున్నారని అనిపిస్తుంది. నిన్నటి నుంచి మారుతుంది మొత్తం, అమర్దీప్కి కానీ సపోర్ట్ వస్తూ ఉందన్నమాట. సండే అవుతే మా ఖచ్చితంగా చెప్తాను, అమర్దీప్ కప్పు కొడతాడు.
అంటే పల్లవి ప్రశాంత్ తప్పు చేశాడు, రియలైజ్ అయ్యాడు, కానీ ఇంకా అమర్దీప్ అదే ప్రాసెస్లో వెళ్తానే ఉన్నాడు కదా, నేను హీరో, నేను హీరో, నేను తోపు, నేను తురుమని.
రియలైజ్ అవుతున్నప్పుడు ఇంకా కప్పు కోసం ఎందుకంటే అతను ప్రయత్నించిన ఇంకా బయటకు వచ్చేయచ్చు కదా. ఇంకా కానీ పట్టుకొని నూగులాడుతున్నాడు అంటే టార్గెట్ ఏంది, కప్పు గెలవాలనే కదా. ఎవరు వదలరండి. ఇప్పుడు శివాజీ గారిని బ్లైండ్గా నమ్ముతున్నాడు, రేపు ఆయన వరకు వచ్చినాడంటే శివాజీ గారు పల్లవి ప్రశాంత్ దొక్కేస్తాడు. ఆ విషయం పల్లవి ప్రశాంత్ తెలియటం లేదన్నమాట. ఎవరైనా కానీ కప్పు కోసం ఏంటంటే ఎంత ఫ్రెండ్స్ అయినా కానీ అన్నదమ్ములు ఎవరైనా సరే వాళ్ళ వర్టికి వచ్చిందంటే వాళ్ళ స్వార్థమే చూసుకుంటారు. ఇప్పుడు చెప్తున్నాను నేను పల్లవి ప్రశాంత్ సపోర్ట్ ఇస్తాను, రేపు ఇవ్వకపోతే ఏం చేస్తారు మీరు? ఒకవేళ శివాజీ గారు కప్పు ఇచ్చినా ఆయన సెకండ్ పల్లవి ప్రశాంత్కి ఇచ్చినా కానీ మనం గూగుల్లో కొడితే కప్పు విన్నర్ ఎవరు అంటే శివాజీ గారిదే వస్తుంది కానీ పల్లవి ప్రశాంత్ రాదు కదా. అది తెలుసుకోవాలి పల్లవి ప్రశాంత్. కానీ శివాజీ గారు కానీ ఏంటంటే చాలా మైండ్ గేమ్ ఆడుతున్నాడు. ఇప్పుడు ఇంతమంది పాజిటివ్గా మారడానికి కానీ ఏంటంటే ఒక రైతు బిడ్డని దగ్గరికి తీస్తున్నట్టు, చేర తీస్తున్నట్టు ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే జనాలకి ఓహా మన పల్లవి ప్రశాంత్ దగ్గర తీస్తున్నారా, ఈయనకి సపోర్ట్ చేయాలని ఇస్తున్నారు. కానీ స్టార్టింగ్లో ఎవ్వరు ఇవ్వాల సపోర్ట్ అనమాట.
ఓకే ఓకే అమర్దీప్ అదే బ్రో, నాకైతే నచ్చింది బ్రో. అది ఏం చేసినా కానీ వీళ్ళంతమంది అదే చెప్తా కదా, సింహం సింగిల్గానే ఉంటుంది అనమాట. అతను ఏం ఆడినా కానీ సింగిల్గానే ఆడుతున్నాడు, సపోర్ట్ లేకుండా ఆడుతున్నాడు అనమాట. దానికైతే హ్యాట్సప్ అని చెప్పొచ్చు బ్రో. అది
అంటే Star Maa బ్యాచ్ మొత్తం అమర్దీప్కే సపోర్ట్ చేస్తుంది అని అంటున్నారు కదా.
అమర్దీప్ సపోర్ట్ అంటే ఇప్పుడు మీ కాలనీలో ఎవరన్నా పైకి వస్తున్నారంటే మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారంటే, నేను ఇప్పుడు వేరే స్టేట్లో ఉంటా, మీరు నాకు సపోర్ట్ చేస్తారా, మీ కాలనీలో ఉండే వాళ్ళకి సపోర్ట్ చేస్తారా? మామూలు న్యాచురల్గా చూసుకుంటే ఫస్ట్ మన ఇళ్ళ పక్కల మన ఊరోని మనం ఐడెంటిఫై చేసుకుంటాం. అది అంతే. రేపు ఎవరన్నా కానీ రైతు బిడ్డ లాస్ట్ టైం ఆదిరెడ్డి వెళ్ళాడు, ఈ సీజన్లో వెళ్ళుంటే ఖచ్చితంగా ఆదిరెడ్డి సపోర్ట్ ఇచ్చిండే వాళ్ళు అనమాట. ఎవరి ప్రొఫెషన్ వాళ్ళకి ఉంటుంది కదా, వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళు తక్కువ చేసుకొని ఇంకొకరు సపోర్ట్ ఇవ్వలేరు కదా, అది పాయింట్.
టాప్ 3లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 3 అండి, శివాజీ, అమర్దీప్, పల్లవి ప్రశాంత్ అండి. విన్నర్ మాత్రం అమర్దీపే, రాసి పెట్టుకోండి.
ఇన్ కేస్ ఇప్పుడు మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంది కదా, మీ అమర్దీప్ పోతే?
అమర్దీప్ పోడండి, నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నా. నేను పోతే ఇంకా నేను షో చూడను అసలుకి, నేను ఇంకా తిరగను కూడా తిరగను అని చెప్తా ఉన్నాను. పోయే ఛాన్సే లేదు. చాలామంది కానీ ఓటింగ్ నిన్నటి నుంచి పాజిటివ్గా మారుతూ ఉంది అమర్దీప్కి, చాలా పాజిటివ్గా వస్తున్నాయి. అంటే ఇన్ని రోజులు ఏంటంటే మెయిన్ మైనస్ అయింది యూట్యూబ్లో వీడియోలు పెట్టలేదు. అమర్దీప్గా సపోర్ట్గా నేను చాలా 30 దిక్కలు మాట్లాడిన ఎవరు పెట్టలేదండి. ఇంకా మా ఫ్రెండ్స్ కానీ మాట్లాడినారు, వాళ్ళు పెట్టలేదు. ఇవన్నీ పెట్టుంటే మనకి సపోర్టింగ్ అనేది తెలిసి ఉండేది. అది నా ఓటు అమర్దీప్ కండి.
మీ ఓటు ఎవరికండి?
స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే నెక్స్ట్ సీజన్కి హోస్టింగ్ నాగార్జున గారిని చేంజ్ చేయాలి, బాలయ్య బాబు రావాలి.
ఎందుకండి నాగార్జున గారు మీకే, మీ అమర్దీప్కే సపోర్ట్ చేస్తున్నాడు కదా?
నా అమర్దీప్ సపోర్ట్ చేసినా కానీ ఏంటంటే ఈ ఇన్ని సీజన్లో ఓకే అండి. లాస్ట్ టైం మనకి బాలయ్య బాబు అన్స్టాపబుల్ షో వస్తుంది కదా, అది ఇండియా లెవెల్లో క్రేజ్ వస్తూ ఉంది. దానికి క్రేజ్ వస్తున్నప్పుడు అప్పుడప్పుడు కొంచెం చేంజ్ చేస్తూ ఉండాలి. లాస్ట్ టైం గారు నాని గారు వచ్చారు, జూనియర్ ఎన్టీ గారు, అందరూ బెటర్ పర్ఫార్మెన్స్ వస్తున్నారు. రేపు బాలయ్య బాబు గారు దిగినాడంటే ఇంకొంచెం ఆట ట్రెండీగా కొత్తగా ఉంటుంది. అంటే కొత్తదనం కోరుకునే వాళ్ళకి అది కొంచెం వైబ్రేషన్ లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు అన్నమాట.